పల్నాడు జిల్లా అచ్చంపేటలోని శ్రీ సీతారాముల ఆలయంలో Lambodara Mitra Mandali సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారి వెండి యజ్ఞోపవీతాన్ని డెబ్బై ఐదు వేలకు, ధనమాలాని ఇక తొంభై ఆరు వేల రూపాయలకు భక్తులు వేలంపాటలు దక్కించుకున్నారు. యాభై ఒక్క కేజీల లడ్డును లక్కీ డిప్ ద్వారా పసుమర్తి నెల వెంకటేశ్వరరావు అనే భక్తులు పొందాడు.
నాలుగు వందల ఎనభై గ్రాములు వెండి యజ్ఞం వేలంపాట జరుగుతున్నది. మరొక పది నిమిషాల్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. కావున
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సతత రూపధారిణి అష్టమూర్తి రసాదేవి మాతృ పాలన సామర్థ్య మాతృకావర్ణ రూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదులోలత మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్య
మరికొద్ది సేపట్లో స్వామివారికి అలంకరణ.
ధారిణి కుసుమ ప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృణాళి మిత్రరూపిణి భక్తుని నియంత్రిణి నిఖిలేశ్వరి మహిషాదివాసన కులమజాచిత బంధమోచని బంధులాలక.
అరవై మూడు వేల రూపాయలు, అరవై ఐదు వేల రూపాయలు సూర్య రామకృష్ణ గారు కుమార్ సంపత్ కుమార్ గారు తిరుమల ట్రేడర్స్ అరవై ఐదు వేలు, అరవై ఐదు వేల రూపాయలు, అరవై ఐదు వేల రూపాయలు. స్వామివారి మూడు రోజుల నుంచి కూడా చక్కగా పూజలు అందుకొని ఉత్తర జంధ్యాలు ఎంతో పవిత్రమైనది. గణనాథ ఉత్సవాలు Lambodara Mitra Mandali వారు నాలుగో సంవత్సరం వార్షికోత్సవాలు చక్కగా జరిగి ఉన్నాయి. మూడు రోజులు కూడా మనందరం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఉత్తర జంధ్యాలు వేలంపాట తిరువాయపాటి హనుమంతరావు గారు డెబ్బై ఐదు వేల రూపాయలు. ఫ్రూట్స్ వ్యాపారం తిరువాయపాటి హనుమంతరావు గారు. తిరువాయపాటి హనుమంతరావు గారు డెబ్బై ఐదు వేలు.